హాయ్ అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం ఎముకలకి బలాన్ని ఇచ్చే నల్లేరు కాడలతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ నల్లేరు కాడల్లో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల విరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయి. అంతేకాకుండా ఎముకలు గట్టిపడేలాగా చేస్తుంది. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకునే ముందు ఈ కాడల్ని క్లీన్ చేసుకోవడం అనేది కొద్దిగా ప్రాసెస్ ఉంటుందండి. దీనికోసం మనం ముందుగా ఈ కాడలకున్న తీగల్ని, ఆకుల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ కాడల్ని కట్ చేసుకోవాలి. ఈ నల్లేరు కాడలకున్న లేత ఆకుల్ని కూడా మనం పచ్చట్లో యూస్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ కాడల్ని కట్ చేసుకునే ముందు చేతులకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. నల్లేరు కాడలకుండే జిగురు వల్ల చేతులు దురద రాకుండా ఉండడం కోసం ఈ విధంగా చేతులకి పూర్తిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ముందు మనం నల్లేరు కాడల్ని ఈ విధంగా కనుపుల వరకు విరుచుకున్న తర్వాత దానికి ఉండే పీచుని ఒక చాకు సహాయంతో తీసేసుకోవాలి. ఇలా అన్ని కాడలకి ఉన్న ఈనెల్ని తీసేసి అన్నిటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నల్లేరు ఆకుల్ని, ఈ కాడల్ని కూడా వాటర్లో వేసుకుని 1 నుంచి 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న ఈ కాడల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుని 1 నిమిషం పాటు, అంటే లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని దీనిలో 5 నుంచి 6 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే మనం ముందుగా కడిగి పెట్టుకున్న నల్లేరు కాడలు, ఆకుల్ని కూడా వేసుకుని వీటిని పచ్చివాసన పోయి నల్లేరు కాడలు కలర్ చేంజ్ అయ్యి పచ్చిదనం లేకుండా తయారవుతాయండి. అలా అయ్యేంత వరకు మూతతో కవర్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి నల్లేరు కాడలు డ్రైగా అయిపోతాయండి. ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 నుంచి 3 మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మూతతో కవర్ చేసి టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్టయితే టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అవుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని దీనిలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, నువ్వులను వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నల్లేరు కాడల్ని కూడా వేసుకుని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న సైజు నిమ్మకాయంత చింతపండు, అలానే మనం ముందుగా ఫ్రై చేసుకున్న టమాటో ముక్కలను వేసుకుని కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని మూతతో కవర్ చేసి మధ్య మధ్యలో వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల పచ్చడి 2 రోజులున్నా పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చి అలానే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఔషధ గుణాలు ఎక్కువగా ఉండే ఈ నల్లేరు పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.